గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో స్థిరాస్తి రంగం ఊపందుకుంది. కొత్త విధానాలు, F D I పెట్టుబడులను ఆకర్షించడం, కార్యాలయ స్థలాల ఆక్యుపెన్సీ, గృహాల అమ్మకాల్లో పెరుగుదలతో పురోగతి కనబరుస్తోంది. ఐదు నెలల్లో భవన నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం, ఓసీల జారీతో జీహెచ్ఎంసీకి ఏడు వందల అరవై కోట్లు ఆదాయం వచ్చినట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. గతేడాది ఇదే ఐదు నెలలతో పోలిస్తే ఏకంగా తొంభై శాతం వృద్ధి నమోదు చేసింది.
రాష్ట్రంలో స్థిరాస్తి వ్యాపారం క్రమంగా పుంజుకుంటోంది. జీహెచ్ఎంసీ ప్రాంతంలో మరింత వృద్ధిని కనపరుస్తోంది. కొత్త విధానాలు, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించడం, కార్యాలయ స్థలంలో ఆక్యుపెన్సీ, నివాస అమ్మకాల్లో పెరుగుదల రియల్ ఎస్టేట్ రంగం వృద్ధిని మరింత పెంచాయి. హైటెక్ సిటీ ప్రాజెక్టు కింద ప్రభుత్వం ప్రతిపాదించిన మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులు, బహుళస్థాయి ఫ్లైఓవర్లు, గ్రేడ్ సెపరేటర్ల నిర్మాణం, అండర్ పాస్లు, జంక్షన్ల అభివృద్ధి, రహదారుల విస్తరణ తదితర వాటి కారణంగా స్థిరాస్తి వ్యాపారానికి సానుకూలత ఏర్పడినట్లు అధికారులు చెబుతున్నారు. జీహెచ్ఎంసీ పట్టణ ప్రణాళికా విభాగం ఆదాయ వనరులను పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తోంది. భవన నిర్మాణ అనుమతులు, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ల ప్రాసెసింగ్ చేయటం ద్వారా ఆదాయ వనరులు సమకూరుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. దరఖాస్తులను బిల్డ్ now application system ద్వారా ఆన్లైన్లో ప్రాసెస్ చేయటం, భవన అనుమతులు తక్షణ రిజిస్ట్రేషన్, తక్షణ ఆమోదం, సింగిల్ విండో మాడ్యూళ్ల ద్వారా పూర్తి చేస్తున్నారు. ఆర్థిక ఏడాదిలో ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు ఐదు నెలల్లో జీహెచ్ఎంసీ పట్టణ విభాగం పరిధిలో నాలుగు వేల మూడు వందల ఎనభై తొమ్మిది భవన అనుమతులు, ఒక వెయ్యి ఎనిమిది ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. తద్వారా జీహెచ్ఎంసీకి ఏడు వందల యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు ఆదాయం వచ్చింది. గత ఆర్థిక ఏడాది ఇదే సమయంలో మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి కోట్లు మాత్రమే వచ్చింది. ఈ ఆర్థిక ఏడాది తొంభై శాతం వృద్ధి నమోదు చేసింది. టీజీబీ పాస్ అప్లికేషన్ సేవలు త్వరగా, మరింత సమర్థంగా సేవలు అందించేందుకు పూర్తిగా ఆన్లైన్ సమీకృత సింగిల్ ప్లాట్ఫామ్ను తీసుకువచ్చారు. ఈ ఏడాది మార్చి ఇరవైన సీఎం చేతుల మీదుగా బిల్డ్ now అప్లికేషన్ను ప్రారంభించారు. దరఖాస్తుల ప్రక్రియ సత్వర పరిష్కారంపై ఎంఏయుడి దృష్టి సారించింది. జీహెచ్ఎంసీ ప్రభుత్వం వినియోగదారు స్నేహపూర్వక విధానాలతో హైదరాబాద్ నగరం స్థిరమైన సమగ్ర అభివృద్ధిని ఆదాయ గ్రాఫ్లో పెరుగుదల నమోదు చేస్తోంది.